నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని పాత వెల్లంటి గ్రామంలో మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న విద్యుత్ సబ్ స్టేషన్ కు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన అరవై రోజుల్లో పూర్తి చేసి గొల్ల కందుకూరు, సజ్జాపురం, కందమూరు, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి గ్రామ ప్రజలకు అంతరాయం లేని నాణ్యమైన కరెంట్ ఐదు గ్రామాల ప్రజలకు అందుతుందని ఎమ్మెల్యే అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధికి ఏ పని అడిగినా వెంటనే అనుమతులు ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు.
రైతులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి అందించేదానికి మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. అక్షరాల అరవై రోజుల్లో అంటే రెండు నెలల్లో ఈ యొక్క సబ్స్టేషన్ నిర్మాణం పూర్తవుతుంది. ఇది పూర్తయితే గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు ఈ ఐదు గ్రామాలకి నాణ్యమైన కరెంటు రావటం కాకుండా అంతరాలు లేని కరెంటు, ఎలాంటి అవాంతరాలు లేని కరెంటు రావటం కాకుండా సౌత్ మోపూరు మీద కూడా ఒత్తిడి తగ్గుతుంది. దీనివల్ల గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు, సౌత్ మోపూరు గ్రామాలకి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా త్రీ ఫేజ్ కరెంట్, ఇరవై నాలుగు గంటల కరెంట్ నెల్లూరు రూరల్ మండలంలో అన్ని గ్రామాలకి అందించేదానికి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆగస్టు ముప్పై లోపు అవన్నీ కూడా పూర్తవుతాయి. చంద్రన్న కరెంటు వెలుగుల కింద ఆ కార్యక్రమాన్ని కూడా ఆగస్టు ఆఖరిలో ప్రజలకు అంకితం చేస్తామని మాట చెప్తూ ఉన్నా. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రకాల అభివృద్ధి, సంక్షేమం రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగుతుంది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభివృద్ధి పనులకు సంబంధించి, ప్రజా సమస్యల పరిష్కారం సంబంధించి ఏ పని అడిగినా వెంటనే వారు అందుకు అనుమతులిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాది ఒకే ఫందా, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికలు లేని వేళ పార్టీ జెండా అజెండాలకి అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు ఓ శాసనసభ్యుడిగా ఎన్ని రకాల ప్రయత్నాలు ఉంటే అన్ని రకాల ప్రయత్నాలు చేసి అధికారుల చుట్టూ అనేక సార్లు కలిసి తిరిగి మాట్లాడి, మంత్రుల చుట్టూ కలిసి తిరిగి మాట్లాడి, ప్రభుత్వం చుట్టూ కలిసి తిరిగి మాట్లాడి వీలైనంత ఎక్కువ ఈ ప్రాంతంలో చేయాలని చెప్పిన ఆకాంక్ష. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి నేను ఎంత చేసినా తక్కువే. ఒకటి మూడు సార్లు ఏకదాటిగా భారీ మెజార్టీలతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు, కుటుంబ సభ్యుడిగా ఆదరించారు. ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల నాకు కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి కానీ ఎప్పటికీ ఉంటుంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ ఎన్నికల వేళ మాత్రమే వచ్చే రాజకీయాలు చేసేవాళ్ళు కాకుండా ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటూ ఆ యొక్క ప్రజలకు అందుబాటులో ఉంటూ అంతిమంగా శాసనసభ్యుడు అంటే ఎలా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని ప్రజలందరూ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని, ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఏదైనా సమస్యలు ఉంటే గుర్తించమని, పార్టీలకు అతీతంగా గ్రామాలందరూ కూడా కలిసి కూర్చుని ఆ యొక్క గ్రామాల అభివృద్ధికి పది రకాల పనులు చేసేదానికి అందరూ ముందుకు రావాలని మీ శాసనసభ్యుడిగా అందుకు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను, మీరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ యొక్క సబ్స్టేషన్, విద్యుత్ సబ్స్టేషన్ అరవై రోజుల్లో అక్షరాల పూర్తవుతుంది. ఇది ఎంతో మేలు చేస్తుంది.